Hi, welcome to our channel Aryan Institute. మరి ఈ వీడియోలో ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి RRB ntpc notification ఏదైతే ఉందో నోటిఫికేషన్కి సంబంధించి వేకెన్సీస్ లిస్ట్ అనేటువంటిది RRB ప్రకటించడం అయితే జరిగింది. మనకు ఈ నెల అంటే ఈ నెల ఎండింగ్లో కానీ నెక్స్ట్ మంత్ స్టార్టింగ్లో కానీ నోటిఫికేషన్ అనేటువంటిది వచ్చేటువంటి అవకాశం ఉంది. మొత్తం వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి అంటే మనకి ఇంటర్ క్వాలిఫికేషన్తో ఉండేటువంటి అండర్ గ్రాడ్యుయేట్ పోస్టులు ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, గ్రాడ్యుయేట్ పోస్టులు అంటే డిగ్రీ క్వాలిఫికేషన్తో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్ పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటి వేకెన్సీస్ ఉన్నాయి ఎన్ని ఉన్నాయి అనేటువంటి ఫుల్ క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఒక భారీ నోటిఫికేషన్కి మనకు RRB అయితే సంసిద్ధమవుతుంది. సో మరి ఇంటర్ డిగ్రీ క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి వాళ్ళు ఈ యొక్క నోటిఫికేషన్స్కి అప్లై చేసుకోవచ్చు. మరి వివరాలు చూసినట్లయితే మనకి అకౌంట్ క్లర్క్ అంటే మనకి అండర్ గ్రాడ్యుయేట్ అంటే ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి ఉద్యోగాలు ఏంటి అంటే అకౌంట్ క్లర్క్, అదేవిధంగా కమ్ టైపిస్ట్ అనేటువంటిది, అదేవిధంగా టికెట్ క్లర్క్, టికెట్ కలెక్టర్ ఉద్యోగాలు, junior clerk cum typist, trainee clerk అనేటువంటి ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో ఇవి 3400 వేకెన్సీస్ అండి. ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది వీటికి. అదే డిగ్రీ క్వాలిఫికేషన్తో ఉన్నటువంటి వేకెన్సీస్ చూస్తే మొత్తం 7479 ఉద్యోగాలకు డిగ్రీ క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళు మనకు ఈ వేకెన్సీస్ అయితే ఇవ్వడం జరిగింది. గూడ్స్ ట్రైన్స్ మేనేజర్ 2684 ఉద్యోగాలు, స్టేషన్ మాస్టర్ 963 ఉద్యోగాలు, చీఫ్ అంటే కమ్ టికెట్ సూపర్వైజర్, ఇక్కడ టికెట్ సూపర్వైజర్ మనకి చూసుకున్నట్లయితే 1737 ఉద్యోగాలు, junior accountant assistant cum typist ఉద్యోగాలు చూసుకున్నట్లయితే 1371, సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ ఉద్యోగాలు చూసుకుంటే 725. మొత్తం మనకి 10,884 ఉద్యోగాలతో అతి త్వరలో భారీ నోటిఫికేషన్ వితిన్ 1 or 2 వీక్స్లో మనకు రాబోతుంది. కాబట్టి ఇంటర్ డిగ్రీ క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళు ఇట్లాంటి నోటిఫికేషన్ మళ్ళీ వచ్చేటువంటి అవకాశాలు తక్కువ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ప్రిపరేషన్ అయితే మొదలు పెట్టండి. అదేవిధంగా రెగ్యులర్ అప్డేట్స్ అండ్ క్లాసెస్ కోసం ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.